నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభోదయం. వీడియో లేట్ అయినా కూడా ఏదో ఒక టైంలో పెడుతూనే ఉంటాను. కంపల్సరీ ఉదయము పదకొండు పన్నెండు లోపల వీడియో అయితే పెడుతూ ఉంటాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను నిన్న ఒక వీడియో పెట్టానండి సమ్మక్క సారలమ్మ గురించి. ఆమె జీవిత చరిత్ర ఎలా ఉంది అనే సంగతి మనకు వివరంగా తెలియాలి కదా. ఏదైనా ఒక దేవుణ్ణి పూజిస్తున్నాము, ఒక జాతర అవుతుంది అన్నప్పుడు ఆ జాతర గురించి మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. తెలుసుకుంటేనే మనకు ఆ మహిమ అనేది ఏంటో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు వీడియో సమ్మక్క సారలమ్మ గురించి. నేను సమ్మక్క సారలమ్మ జాతర చూసి వచ్చాను కాబట్టి ఆ వివరాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ తెలియాలి, ఒక మంచి అమ్మవారు గురించి తెలుసుకోవాలంటే ఒక మహాకుంభమేలాగా ఆమె జాతర జరిగింది అంటే మహత్యం ఉంది, ఉండి తీరింది. కాబట్టి నేను ఆమె గురించి ఈరోజు ఒక వీడియో అయితే పెడుతున్నాను. నేను ఆ జాతర చూసి కూడా దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. అంటే సం రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర జరుగుతుంది. అంటే ఈ సంవత్సరం జాతర జరుగుతుంది అనుకోండి, నెక్స్ట్ సంవత్సరం ఫిబ్రవరిలో జాతర ఉండదు. మళ్ళీ ఆ నెక్స్ట్ ఫిబ్రవరికి ఆ మాఘమాసంలో జాతర మొదలవుతుంది అనమాట. ఇలా సంవత్సరం వదిలి సంవత్సరంలో జాతర మొదలవుతుంది. కానీ అంగరంగ వైభవంగా అమ్మ గద్దెల పైనకి వచ్చి కూర్చుంది అనుకున్నప్పుడు ఆ ఇద్దరు తల్లులు సమ్మక్క సారలమ్మ, సారలమ్మ సమ్మక్క తల్లి, సారలమ్మ సమ్మక్క కూతురు అనమాట సారలమ్మ. వీళ్ళిద్దరూ గద్దెలపైకి వచ్చి కూర్చుంటారు. అంటే అప్పుడు కాలం ప్రకారము పెద్దలు ఒక ఏదైనా ఏదే ఎవరికైనా తీర్పు చెప్పాలి అంటే ఒక ప్రదేశం ఎన్నుకుంటారు కదా. అలాగే ఈమె కూడా సమ్మక్క సారలమ్మ కూడా ప్రజలకు తీర్పు చెప్పడానికి, భక్తులకు దర్శనం ఇవ్వడానికి గద్దెలపైకి వచ్చి కూర్చుంటారు ఇద్దరు. ఇంకా ఆనాటి నుంచి జాతర ఇంకా వేగం పుంజుకుంటుందన్నమాట. మూడు రోజుల జాతరనే ఇది. మా అంటే ఇంకా నాలుగో రోజు అమ్మవారు వెళ్ళిపోతూ ఉంటారనమాట, వాళ్ళ స్థానాలకు వెళ్ళిపోతుంటారు. అక్కడ మేడారంలో గద్దెల పైన రోజుల గురించి వచ్చి కూర్చుంటారనమాట. ఆ తర్వాత వాళ్ళు వేరే వాళ్ళ సొంత నివాసాలకు వెళ్ళిపోతారు. అంటే వాళ్ళకు నివాసం లేదు. ఆమె కథ పూర్తిగా నేను కింది వీడియోలో చెప్పాను కదా. ఆమె ఒక ఒక కోయరాజుకు దొరుకుతుంది అనమాట. చంటి పిల్ల చంటి పిల్ల కోయరాజుకు అడవిలో దొరుకుతుంది. దొరికితే ఆయన తీసుకొచ్చుకొని పెంచుకుంటాడు. పెంచుకున్న తర్వాత ఆయనకు కూడా ఒక కూతురు ఉంటుంది. ఆ కూతురుతో సమానం ఈమెను కూడా అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటాడు. పెద్ద ఆమె సమ్మక్క ఆయన దగ్గర పెరిగి పెద్దదయ్యి ఆయనను పగిడిద్ద రాజుకు అని ఒక యువకుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు. అక్కడి నుంచి ఆమె చరిత్ర మొదలవుతుంది అన్నమాట. ఆమె మహిమలు చరిత్ర. ఆ పెళ్ళయిన తర్వాత ఆమెకు ముగ్గురు పిల్లలు కలుగుతారు. ముగ్గురు పిల్లలు జంపన్న, ఈ సారలమ్మ, ఇంకొక నాగులమ్మ. ఈ ముగ్గురు ఈ సమ్మక్క పిల్లలు అన్నమాట. వా ఆ తర్వాత జీవిత ఆమె కథ ఏమిటంటే, అప్పుడు అడవులు వన్యప్రాణులు వన్యప్రాణుల మధ్యన వాళ్ళు జీవించిన వాళ్ళు, అడవులు కదా. అడవుల్లో తిరిగి ఆమె పిల్లల్ని వాళ్ళను అంత వాళ్ళ ఫ్యామిలీని తను ఆ పిల్లలతో తను గడుపుతూ ఉంటుంది అన్నమాట. అప్పట్లో అంటే ఈ మేడారము అనేది వరంగల్ జిల్లాకు చెందిందనమాట. ఈ వరంగల్ అంటే కాకతీయ రాజులు సమక్షంలో ఉంటుంది అప్పుడు ఆ కాలంలో. ఈ కాకతీయ రాజులు ఈ వీళ్ళను అంటే ఆది మానవులు కావచ్చు, ఈ సమ్మక్క సారలమ్మ లాంటి ఊళ్ళు గ్రామాలు కావచ్చు, ఇలాంటి మేడారం గ్రామాలు కావచ్చు, అలాంటి గ్రామాల మీద పన్ను విధించి పన్ను కట్టాలని చాలా ఇబ్బంది పెట్టేవారంట. ఎవరు? కాకతీయ రాజులు. ఇబ్బంది పెడితే లేని పరిస్థితిలో వీళ్ళంతా ఎదురు తిరగడము, సమ్మక్క ఎదురు తిరిగి వాళ్ళతో యుద్ధం చేయడము, పగిడిద్దరాజు సమ్మక్క యుద్ధం చే యుద్ధం చేస్తే ఆ రాజుల తా దాటికి వీళ్ళు అసురులు పొందుతారనమాట. వాళ్ళ కొడుకు కూతురు ఇంకా స సారలమ్మ, ఇద్దరు కూతుళ్ళు సారలమ్మ అందరూ అసురులు పొందుతారు. అయితే అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే సమ్మక్క ఇంకా ఆమె కూడా బాగా దెబ్బతిని మనిషి యుద్ధం చేసి అంటే బాగా ఆమె వాళ్ళతో ఫైట్ చేసి అలసిపోయి ఆమె అడవిలోకి వెళ్ళిపోతుంది. అంటే తన కుటుంబం మొత్తాన్ని నాశనం చేశారనమాట. చేసిన తర్వాత ఆ మొక్కతే మానసికంగా అలసిపోయి దెబ్బతిని ఆ చిలకల గుట్ట వైపు వెళ్ళిపోతుందంట.
వెళ్ళిపోయి ఆమె అక్కడ అదృశ్యం అయిపోతుందంట, కనపడకుండా వెళ్ళిపోతుంది, కనపడదంట ఇంకా. అప్పుడు గ్రామంలో ఉన్నవాళ్ళు వాళ్ళు ఈమె ఎంత దూరం వెళ్ళిందో చూద్దామని చూస్తే ఆమె ఎక్కడ అంతు కనపడదంట. అదృశ్యం అయిపోయాడంటే ఇంకేం కంటికి కనపడకుండా వెళ్ళిపోతుంది. ఆమె అదృశ్యమైన ప్రాంతంలో గాజులు, పసుపు, కుంకుమ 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 భరణిలాగా అక్కడ నిలిచి ఉన్నాయంట. అవే నమ్మకంతో అమ్మవారి సమ్మక్క అని అని చెప్పి ఆమెను నమ్ముకొని ప్రతి సంవత్సరము జాతర పసుపు కుంకుమ భరణలు తీసుకొచ్చి ఆ చిలకల గుట్ట నుంచి ఈ గద్దెల పైన కూర్చోబెట్టి అమ్మవార్లను పూజిస్తారు. పూజించి ఆ మూడు రోజులు అమ్మవారు మా మంగళవారం రోజు వస్తే బుధవారం రోజు, గురువారం రోజు, శుక్రవారం రోజు మూడు రోజులు ఉంటారు అమ్మవారు గద్దెల పైన ఉండి శుక్రవారం సాయంకాలము మళ్ళీ తిరుగు ప్రయాణం వెళ్ళిపోతారు. మళ్ళీ చిలకల గుట్టకు వెళ్ళిపోతుంది తన కూతురుతో సమ్మక్క వెళ్ళిపోతుంది అనమాట. ఈ మూడు రోజులు అందుకనే జనాభా ఎక్కడ లేని జనాభా కుంభమేళా కంటే ఎక్కువగా జనాలు వస్తారు. దాదాపు ఒక పది పది కిలోమీటర్ల దూరంలో కూడా ఈ జనాలు వేచి గుడార్లు కట్టుకొని, అంటే టెంట్లు వేసుకొని అక్కడ ఉండడానికి ఉండేవాళ్ళు, మొక్కులు తీర్చుకొని నిద్ర చేయాలి అనుకున్న వాళ్ళు అక్కడ ఉండి ఈ వాళ్ళ మొక్కులు తీర్చుకొని వెళ్ళిపోతుంటారు. ఇంకా అలాగే జాతర అంటే మనకు తినుబండారాలు, హోటల్సు, తర్వాత ఆ గాజులు, పసుపు కుంకుమలు అమ్మవారి జాతరకని వచ్చిన వాళ్ళు తీసుకొని వెళ్తుంటారు. అలా ఆ షాపులు కూడా వేసి ఉంటాయన్నమాట. ఉదయమే లేచి, అంటే మనం మన జర్నీ ప్రకారము ఉదయమే జంపన్న వాగుకు వెళ్ళి, జంపన్న అంటే ఎవరు అంటే ఈ సమ్మక్క కొడుకు అనమాట. జంపన్నను కూడా ఆ కాకతీయ రాజులు యుద్ధంలో చంపేస్తారు కదా, చంపేసినప్పుడు ఆ జంపన్న వాగు దగ్గర పడిపో పడిపోతాడంట ఆయన. పడిపోతే ఆ వాగంతా ఎర్రగా అయిపోతుందంట, వాటర్ ఎర్రగా అయిపోయి ఇంకా అంత భయంకరంగా తయారు తయారవుతుందంట. అప్పుడు ఇంకా తర్వాత అక్కడ ఉన్న ప్రజలందరూ ఆ వాగు పేరు జంపన్న వాగు అని పేరు పెట్టారంట. అందుకనే అక్కడ వాగు పేరు జంపన్న వాగు అంటారు. ఆ జంపన్న వాగులో స్నానం చేస్తారు ముఖ్యంగా అక్కడికి వెళ్ళిన వాళ్ళు స్నానాలు ఆచరించి. జంపన్న వాగులో కొంతపాటి నీళ్ళున్నా ప్రభుత్వం మళ్ళీ కుళాయిల వల్ల, పంపు సెట్ల వల్ల వాటరు అందులోకి ప్రవేశపెట్టి వచ్చిన భక్తులందరికీ సౌకర్యంగా అందుబాటులో ఉంచుతుంది అన్నమాట. చాలా బాగుంటుంది. నేను నేను వెళ్ళి చూశాను కాబట్టి మీకు చెప్పాలనుకుంటున్నాను, చెప్తాను. ఎందుకంటే జాతర సమయం ఇది.
ఇంకా అక్కడ స్నానం చేసి శుభ్రంగా బట్టలు ధరించి ఇంకా కొబ్బరికాయలు, ముఖ్యంగా బెల్లం అమ్మవారికి ప్రసాదంగా తీసుకుపోతారు. బెల్లం అంటే మొక్కులు మొక్కుకున్న వాళ్ళేమో, ఇప్పుడు ఒక మనిషి ఉన్నారనుకోండి, మనిషి కానీ పాప కానీ బేబీ కానీ ఎవరన్నా కానీ వాళ్ళకు అనారోగ్యం కానీ, లేదా సంతానం కాలేదనుకోండి, లేదా పెళ్ళి కాలేదనుకోండి, ఉద్యోగం రాలేదనుకోండి, చదువు సరిగా చదవలేదనుకోండి, ఇలాంటి ప్రాబ్లమ్స్కి అంతా అక్కడ మొక్కుకుంటే అమ్మవారు దీవిస్తే మంచి అవన్నీ కోరికలన్నీ నెరవేరిన తర్వాత అమ్మవారికి వాళ్ళు మొక్కుకున్న మొక్కులు కొంతమంది కొందరు ఒడిబియ్యం పోస్తామని మొక్కుకుంటారు, కొందరు సార పెడతామని మొక్కుకుంటారు, కొందరు బెల్లం ఆ మనిషి ఎత్తు బెల్లము పాప కానీ పెద్దవాళ్ళు కానీ ఆ మే మనిషి ఎంత వెయిటు ఉంటారో అంత వెయిటు బెల్లము అమ్మవారికి సమర్పిస్తుంటారు. సమర్పించి ఇంకా అక్కడ ఆ అమ్మవారి సేవ చేసుకొని ఒడిబియ్యము ఇవన్నీ సమర్పించుకున్న తర్వాత అక్కడ వాళ్ళు వెళ్ళిన వాళ్ళు తినేవాళ్ళు, తినని తినేవాళ్ళ గురించే చెప్తున్నాను. తినని వాళ్ళు మామూలు మనం ఎట్లనైనా దర్శనం చేసుకొని రావచ్చు. నాన్ వెజ్ ఎక్కువ అక్కడ అక్కడే ఉండి అక్కడే వండుకొని తింటారు. కొంతమంది ఇంటి దగ్గరనే వండుకొని వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత తిని బయలుదేరుతారు మళ్ళీ ఇంటికి. అలా అక్కడ ఈ పద్ధతి అయితే ఉంటుంది. తినని వాళ్ళకు ఏముండదండి, మామూలుగా మనం స్నానం చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని బెల్లం ఇస్తాము, అమ్మవారికి కొబ్బరికాయ ఇస్తాము, పసుపు కుంకుమలు ఇస్తాము, లేదా చీర పెడతామా, గాజులు పెడతాము. ఇవన్నీ మనం సమర్పించుకున్న తర్వాత మామూలుగా అక్కడ హోటళ్ళు ఉంటాయి, లేదా మనం ఇంటి నుంచి వండుకొని పోయినా కూడా మా అంటే పులిహోర లేదా చపాతీ పూరియో తీసుకొని వెళ్ళామనుకోండి, తిని అక్కడ మళ్ళీ అమ్మవారి దర్శనం చేసుకొని తిని బయలుదేరవచ్చు అనమాట. బస్సులు అన్నీ వసతులతో అన్ని మార్గాలకు బస్సులు, ముఖ్యంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక ఈ చుట్టుపక్కల రాష్ట్రాలన్నీ, ఆంధ్రప్రదేశ్ ఇలాంటి ప్రాంతాల నుంచి ఎక్కువ వస్తారనమాట. చాలా విపరీతంగా వస్తారు. ఎడ్ల బండ్లు కట్టుకొని వచ్చేవాళ్ళు పూర్వ పూర్వంలో అయితే. ఇప్పుడైతే ఇంకా బస్సులు వేసి వేశారు కానీ మేడారానికి మేడారానికి ఇంతకుముందు బస్సు రూటు కూడా లేదు. ఈ మేడారము భక్తులు ఎక్కువైపోయి జనాభా ఎక్కువైపోయి ఈ వసతులు వసతులు లేక నానా ఇబ్బందులు పడుతుంటే ఇంకా ఆర్టీసీ వాళ్ళు కూడా ఆ మేడారానికి బస్సులు వేశారు. ఇప్పుడైతే ఇంకా ఉచిత బస్సులు అని కూడా వేశారు కదా, దాన్ని ఉపయోగించుకోవచ్చు. మామూలు బస్సులు, ప్రైవేట్ బస్సులు వెళ్తుంటాయి. మామూలుగా సొంతంగా వెళ్ళాలంటే కార్లు, వ్యాన్లు ఇట్లా తీసుకొని కూడా వెళ్తుంటారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు, కొంచెం దూరంలో ఉన్న వాళ్ళు ఎడ్ల బండ్ల మీద వస్తారు. మంచిగా సరదాగా మంచిగా అన్నీ వండుకునే గిన్నెలు, ప్రసా అన్ని సామాన్లు అన్నీ తీసుకొని అక్కడ ఉండి రెండు మూడు రోజులు కూడా ఉండాలని వాళ్ళకి ఇష్టం అనమాట. అట్లా ఉండి జాతర చూసుకొని వెళ్ళిపోతుంటారు. ఇలా ఈ జాతర అయితే చాలా బాగుంటుందండి. బెల్లం అయితే ఎంత బెల్లం వేసినా మామ మనం మనలాంటి వాళ్ళు మొక్కులు మొక్కుకోకుండా కూడా కొబ్బరికాయ, అమ్మకు గాజులు, పసుపు, కుంకుమ, ఆ తర్వాత బెల్లము మనకిష్టం. అది మనం మొక్కుకుంటామా, ఎంత మొక్కుకుంటే అంత. మా అంటే లేదా మరి ఒక పావు కిలో తీసుకెళ్తామా, అరకిలో తీసుకుంటామా, ఒక కిలో తీసుకుంటామా, ఆ బెల్లము తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించి రావాలి. మళ్ళా సమర్పించినాక అక్కడ వేస్తారు అంత బెల్లము, గుట్టలు గుట్టలు పడ పడిపోతుంది బెల్లం. ఎంత ప్రతి వాళ్ళు బెల్లం వేస్తారు. మొక్కులు ఉండేవాళ్ళు కాదు, లేని వాళ్ళు కూడా బెల్లం అమ్మవారికి సమర్పించి వస్తారు. ఆ బెల్లం అక్కడ గద్దెలు ఉన్నాయి కదా, గద్ ఒక దాదాపు ఒక మోకాళ్ళ లోతు పైకి బెల్లం అనేది అక్కడ పడి ఉంటుంది అనమాట. ఇంకా తీస్తూనే ఉంటారు, వెంట వెంట తీసేస్తూనే ఉంటారు. ఇట్లా ఉండలు ఉండలు తీసుకుపోయి అమ్మవారి గద్దెల పైన విసిరేస్తూ ఉంటారు. ఎక్కడ తగులుతాయో అనే భయం వేస్తుంది. వెనక ఉన్న వాళ్ళు విసిరేస్తుంటే మనుషులకు తగులుతుందేమో అన్నట్టు భయమేస్తుంటుంది. అంత బెల్లం అమ్మకు సమర్పిస్తారు. ఆ బెల్లమే మళ్ళీ అక్కడ పడేసిన అమ్మవారికి సమర్పించిన బెల్లమే మళ్ళీ తిరిగి ప్రసాదంగా తీసుకొచ్చుకుంటారు. తీసుకొచ్చుకొని ఇంటి పక్కల, ఇంటి కాలనీలో, ఇంకా చుట్టాలకు వాళ్ళకి వీళ్ళకి కాస్తంత కాస్తంత బెల్లం పంచుతారనమాట. ఆ బెల్లము ఏం చేస్తారంటే అది వంటల్లో వండుకోకూడదు. సమ్మక్క సారలమ్మ ప్రసాదం బెల్లము వంట చేసుకోకూడదు, వేడి చేయకూడదు అని చెప్తారు నాకు తెలిసిన ప్రకారము. అది ఏమైనా కూడా మనం మామూలుగా ప్రసాదంగా తిరుపతి లడ్డులాగా తినాల్సిందే. అంతేగాని మనము కాఫీ పెట్టుకుందాము, టీ పెట్టుకుందాము, బెల్లం ఒక్కొక్కరు చాలా బెల్లం పెడుతుంటారు. ఒక కేజీ బెల్లం పెడతారు ఒక్కొక్కరు మొక్కులున్న వాళ్ళు. ఆ బెల్లం అంతా ఏం చేయాలి అనుకున్న వాళ్ళు రోజు కాసంత తినండి, లేదా అది పానకంలాగా చేసుకొని తాగాలి. కానీ వేరే వే పదార్థాలలో మాత్రం వేయకూడదు. కాఫీ లాంటిది, పాయసం లాంటిది, ఈ బొబ్బట్లు పా ఇట్లాంటివి చేసుకోవాలనుకుంటే చేసుకోకూడదు. అది అమ్మవారి ప్రసాదం ప్రసాదం లాగానే తినాలంట, నాకు తెలిసిన ప్రకారం చెప్తున్నాను. అయితే ఇదంతా జరిగిన తర్వాత అక్కడ సమ్మక్క సారలమ్మ గద్దెలు పక్క పక్కనే ఉంటాయి. రెండు సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దె పక్క పక్కనే ఉంటాయి. ఈ ముందు సమ్మక్కను దర్శనం చేసుకొని సారలమ్మ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు. చాలా బాగుంటుందండి జాతర. మన అసలు ఆదివాసుల జాతర అనుకోవాలి, కానీ వాళ్ళకంటే మామూలు భక్తులు ఎక్కువగా వస్తుంటారు అక్కడికి. రకరకాల విన్యాసాలు, డ్యాన్సులు, ప్రోగ్రాంలు పెడుతూ ఉంటారు.
చాలా ఎంజాయ్ చేసి వస్తారనమాట. జాతరకని వెళ్ళిన వాళ్ళు రెండు రోజులు ఒక రోజు అక్కడ ఉండి ఎంజాయ్ చేసి వస్తారు. ఇప్పుడు ఇంకా వర్షాకాలం కాదు కదా, ఎక్కడ ఎక్కడైనా సరే పొలాలన్నీ అండి అన్నీ ఈ జాతర టైంకు పొలాలన్నీ క్లీన్ చేసి పెడతారంట. క్లీన్ చేసి పెడితే ఎడ్ల బండ్లు, కార్లు, బస్సులు ఇవన్నీ ఆపుకునే వాళ్ళు అక్కడే ఆపుకొని వంటలు చేసుకొని తిని, లేదా హోటల్లో తిని అలా జాతరను చూసుకొని వస్తుంటారనమాట. ఎక్కడా ఏమీ భయం ఉండదు. అంత అడవి కదా, పొలాలలోనే అంత శుభ్రంగా చేసిన పొలాల్లో వండుకొని తినడం, అక్కడే పడుకోవడము. చుట్టుముట్టు అన్ని చెట్లు ఉంటాయి. మళ్ళీ పొలాల్లో అన్నీ ముళ్ళ చెట్లు అవి ఉంటాయి కదా, అక్కడ అటు చూస్తే పాములు ఉంటాయేమో అని భయపడతాం. కానీ పాములు ఉంటాయో పులులు ఉంటాయో, అమ్మవారు పులి మీద కూర్చుంటారు తెలుసా సమ్మక్క. ఆ పులులు ఉంటాయో ఇంకేమన్నా వస్తాయో అని భయపడతాం. కానీ ఏది ఒక్కటి కూడా రానియదు అమ్మవారు. ఒక్కటి కూడా ఆ పరిసర ప్రాంతాల భక్తులు ఎంత దూరంలో ఉన్నా కూడా ఆమె కాపాడుతుందంట. భక్తి కంటికి రెప్పలా కాపాడి వాళ్ళ మొక్కులు తీర్చుకున్న తర్వాత క్షేమంగా ఇంటికి పంపిస్తుందంట. అంత మహిమ గల దేవత సమ్మక్క సారలమ్మ దేవత. మనం అనుకుంటాం, భయపడతాం, అమ్మో ఈ అడవిలో ఏమన్నా వస్తాయేమో, పడుకుంటున్నాం రాత్రిపూట భయమేస్తుంది. కానీ ఎటువంటి భయం రాదు. శుభ్రంగా హాయిగా నిద్రపోయి పొద్దున్నే మళ్ళీ ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు. నేను చూసిన విధంగా నేను చూసి వచ్చాను. చక్కగా పోయి అమ్మవారి గద్దెల మీద కూర్చున్నప్పుడే చూసి వచ్చాను. ఇంకా అమ్మ ఉట్ విడప్పుడు కూడా వెళ్తుంటారు. ఈ టైంలో అయితే భక్తులు ఎక్కువగా ఉంటారు, విపరీతంగా ఉంటారు. ఇసుక వేస్తే రాలనంత జనాలు వస్తారండి, అంత జనాలు వస్తారు. అస్సలు ఇట్లా మనం క్యూ లైన్ ఉండదు, ఏముండదు. ఆ అమ్మవారి గద్దెల దగ్గరికి పోయేటప్పుడే క్యూ లైన్ ఉంటుంది. కానీ ఆ క్యూ లైన్లో కూడా రెండు మూడు క్యూ లైన్లాగా జనాలు ఎక్కువ ఉంటారు. కానీ ఎటువంటి భయం ఉండదు. తొక్కిసలాట జరిగితే మాత్రం ఇంకా మనం ఎవరం చెప్పలేము. ఎందుకంటే ఇట్లాంటి జనాలు ఎక్కువ ఉన్న దగ్గర కొద్దిగా ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి కదా. ఎందుకంటే తొందర తొందరగా దర్శనం చేసుకోవాలి, తొందర తొందరగా వెళ్ళిపోవాలి అనేవాళ్ళు కొద్దిగా తొందర పడడం వల్ల తోసుకోవడము ఇలాంటివి జరుగుతుంటాయి. కానీ మనం ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలంటే చేసుకొని చక్కగా ఇంటికి తిరిగి రావచ్చు. ఇదేనండి సమ్మక్క సారలమ్మ జాతర గురించి. ఆమె ఒక సినిమా కూడా తీశారు, అప్పుడు దాసనారాయణరావు గారు తీశారనమాట సమ్మక్క సారలమ్మ జాతర సినిమా. అందులో రోజా ఇంకెవరో ఉన్నారండి, ఇద్దరు నటులు, సమ్మక్కకు సార సారలమ్మకు రమ్యకృష్ణనేమో ఏమో పూర్తిగా తెలియదు. కానీ వీళ్ళిద్దరూ నటించి మనకు సమ్మక్క సారలమ్మ ఎలా పుట్టారు, ఎలా పెరిగారు, ఎలా వాళ్ళు మళ్ళీ అదృష్టమయ్యారు, ఎందుకు ఈ జాతర జరుగుతుంది అనేది ఆ సినిమాలో పూర్తిగా ఉంది. ఇప్పుడు నేను చెప్పిందే సినిమా అనుకోండి.
అలా మంచిగా ఆ దాసనారాయణ సినిమా చూ తీస్తే ఎంత జనాలు చూశారండి అప్పుడు. సమ్మక్క సారలమ్మ జాతర సినిమా విపరీతంగా టిక్కెట్లు దొరికేవి కాదు అసలుకి. ఆ థియేటర్ల దగ్గర సమ్మక్క ఫోటో, సారలమ్మ ఫోటో పెడితే ఏం జనాలండి, అంత జనాలు చూశారు అప్పుడు. ఈ మన ఓసే రాములమ్మ అనేది విజయశాంతి తీసి తీసిన సినిమా కూడా అంతే మంచిగా నడిచింది. అయితే ఇప్పుడు సమ్మక్క సారలమ్మ జాతర గురించి నేను చెప్పాను కదా, నేను చూసొచ్చిన చక్కగా అమ్మని దర్శనం చేసుకున్నాము. బెల్లం ప్రసాదము, కొబ్బరికాయ ప్రసాదం, పసుపు కుంకుమ గాజులు అమ్మకు సమర్పించి అక్కడున్న ప్రసాదం తీసుకొని మా ఇంట్లో మేమందరము భుజించాము, ప్రసాదంగా తీసుకున్నాము. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఎవరైనా తోడు ఉంటే ఇద్దరు ఇద్దరు ముగ్గురు కలిసి లేదా ఒక గ్రూప్ లాగా కలిసి వెళ్ళి రావచ్చు. పెద్ద ప్రాబ్లం ఏం లేదు. మంచిగా చక్కగా మనకు ఆర్టీసీ వాళ్ళు బస్సులు అధిక అధికంగా బస్సులు నడుపుతున్నారు. లేదా మనం సొంతంగా వెహికల్ పట్టుకొని వెళ్తా వెళ్ళొద్దాము అనుకుంటే అట్లా కూడా వెళ్ళి రావచ్చు. ఏమీ భయం లేదు. మనం ఇంటి దగ్గర నుంచి అన్నీ తీసుకొని అక్కడే వండుకోవాలనుకుంటే అక్కడ అడవి చుట్టూ ప్రాంతం కదా, అన్నీ దొరుకుతాయి. అన్నీ మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళి అక్కడ వండుకొని తిని హాయిగా అమ్మవారిని అమ్మవారికి దర్శనం చేసుకొని అమ్మవారికి దండం పెట్టి రావచ్చు. ఓకేనండి. అమ్మవారు నా గురించి అమ్మవారి గురించి చెప్పించుకున్నది నా నోటి నుంచి మాటలు. ఎందుకంటే చూస్తేనే మనకు అర్థమవుతుంది, చెప్తే ఎంత మనకు. ఇప్పుడు నేను చూసి వచ్చాను కాబట్టి మీరు చూసినంత ఫలం. నేను చూసి మీ అమ్మవారి జాతర చూశాను కాబట్టి పూర్తిగా అమ్మవారు గద్దెల పైన కూర్చున్నప్పుడే వెళ్ళి చూసాము. ఎందుకంటే మాకు అట్లా ఇష్టం ఉండే, అమ్మవారి గద్దె మీద కూర్చుంటేనే చూ చూడాలన్నట్టు. ఇంకా మామూలు అప్పుడు పోతే అమ్మవార్లు అక్కడ ఉండరు, గద్దెలు మాత్రమే ఉంటాయి. కాబట్టి అమ్మ వాళ్ళు అక్కడ కూర్చొని దర్శనమిచ్చి మనల్ని దీవించినట్టుగా భావించుకొని అమ్మవారిని సంపూర్ణంగా చూసి తిరిగి వచ్చాము. ఓకేనండి. మంచి విషయాలతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను.